హలో అండి, హాయ్ అండి. ప్రతిరోజు మార్నింగ్ మన వీడియోస్ వచ్చేసి పొలంలో స్టార్ట్ అవుతాయి అనమాట. ప్రతిరోజు పొలం వీడియోస్ అయితే వస్తున్నాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలాగే వ్యవసాయం అంటే ఇష్టం ఉండే వాళ్ళు ఖచ్చితంగా మన వీడియోస్ చూడండి, ఫాలో అవ్వండి. ప్రతిరోజు పొలానికి వెళ్ళడం, అక్కడ కాస్తో కూస్తో పని చేసుకోవడం, ఇంటికి రావడం, మన పిల్లలను చూసుకోవడం, ఇదే నా రొటీన్ లైఫ్ అనమాట. నా లైఫ్ ఇదే అనమాట. పొద్దున ప్రతిరోజు మార్నింగ్ వచ్చేసి మన పొలంలోనే స్టార్ట్ అయిపోతుంది అనమాట. వీడియోస్ కూడా అక్కడే అనమాట. పొద్దున్నే అయితే ఈరోజు కూడా పొలానికి వెళ్ళినాను. ఈరోజు అయితే కొంచెం ఆనందంగా ఉందన్నమాట. ఆనందం కాదు, లోపల గంతులు వేస్తుంది అనమాట మనసు. ఎందుకంటే మా వాడు 10 రోజులు అయిందనమాట ఊరికి పోయి. మా చిన్నోడు ఈ రోజు అయితే ఊరికి వస్తున్నాడు, రమ్మని చెప్పినా అనమాట. నేను ఇక్కడ పని అంతా మొత్తం అయిపోయి చేసుకున్నానంటే మా నాన్న తోడుకొని వస్తాడు అనమాట. పని ఉన్నదంటే వాడిని చూసుకుంటూ తోటలో పని కుదరదు కదా. మాకు తోటలు దూరం అయిందన్న పిల్లోలను తోటను చూసుకోవాలంటే రెడ్డినంటే ఎలాగోలా పొద్దున్నే స్కూల్కి పంపిస్తాను, మేఘాన్ని కష్టం కదా అనేసి నేను మిరపకాయలు కోసేటప్పుడు ఒక 2 రోజులు ముందు పంపించేసాను. మిరపకాయలు కోసేసినాం, మందు కొట్టినాం, పాస్పేటు ఇలా అన్నీ చల్లుకున్న తర్వాత చిన్ననైతే తోడుకొచ్చుకుంటాం అనమాట. ఒక్క మూట పాస్పేట్ అయితే ఉంది, కింద దానికైతే చల్లాలన్నమాట. కింది తోటకు మడవంతా వేసేసి చల్లేసి మా నాన్న 11 కల్లా అలా వస్తారా అని చెప్పినాడు అనమాట. నేను పొద్దున్నే మార్నింగ్ కరెంటే అనమాట. పొద్దున సిక్కట్లో 3కి వచ్చి 12కి వెళ్ళిపోతుంది. నేను 6:30 కల్లా రెడ్డిని స్కూల్కి రెడీ చేసేసి రెడ్డిని పంపించేసి పొలానికి అయితే వచ్చేసాను అనమాట. వచ్చినా అంటే వెంటనే మోటార్ అయితే పెట్టుకున్నాను అనమాట. మోటార్ పెట్టుకున్నా అంటే ఒక 15-20 నిమిషాలు కాలువ సాగుతుంది అనమాట. అంటే చిన్నగా ఆ కాలువలన్నీ బుడుకుంటా నీళ్ళు రావాలి కదా, ఒక 10-15 నిమిషాలు పడుతుంది అనమాట. కాలువ నిదానంగా పారేగుద్ది. ఇంకా స్టార్ట్ అయితే ఇక్కడ నుంచి 3 నిమిషాలు 3 నిమిషాలు కయ్య అనమాట. 24 కయ్యలు ఉన్నాయి. 3 నిమిషాలు అయితే పెట్టుకుంటాం. మామూలుగా కయ్యలు అయితే ఫుల్గా అంటే 4 నిమిషాలు అలా పెడతాను అనమాట. టైం పెట్టుకొని వేస్తా ఉంటాను అనమాట. చెట్లలో తిరిగేంత ఉండదు అనమాట. మొన్న పాస్పేట్ చల్లాం కదా పై తోటకు 2 మూటలు చల్లాను కదా ముందు వీడియోలో అయితే. ఈరోజు అది పాస్పేట్ అంతా నానింటుంది అనమాట. అంటే ముందు మడవ వేసి పాస్పేట్ చల్లి పెట్టినాను అనమాట. ఆ తేమ మీద ఇప్పుడు బాగా నానింటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఈరోజు మనము తక్కువ నీళ్ళు కట్టుకోవాలంటే పాస్పేట్ కొట్టుకొని పోకుండా, అంటే కింద కయ్యలన్నీ తెంపులు ఉంటాయన్నమాట. మనం ఎక్కువ పెట్టినామంటే కయ్యలలో ఉండదు అనమాట, పాస్పేట్ కొట్టుకొని పోతుంది అనమాట, చెట్లకి ఏం పట్టదు. అందుకే ఈరోజు ఆడికాడికి తక్కువ తక్కువ కయ్యలు నిండి నిండగా పెట్టుకోవాలన్నమాట. అందుకే ఈరోజు కొంచెం మడవ తొందరగా అయిపోయిందని చెప్పాలన్నమాట. వచ్చిన అంటే టైం పెట్టుకున్నాను అనమాట. మామూలుగా 4 నిమిషాలు పెడతాను కయ్య, 3 నిమిషాలకే వెంట వెంటనే అయిపోయిందనమాట. పైతోట ఎకరా నాకు 2.5 గంట అలా టైం పడుతుంది, కానీ గంట గంటన్నరకే అయిపోయేసాను అనమాట మడవ. అంటే కొంచెం కుదవన్నా కూడా మళ్ళీ మరుసటి రోజైనా వేసుకోవచ్చులే అనేసి పొల్లిపోకుండా నీళ్ళు అక్కడికక్కడికి ఆడికాడికి కట్టినా అనమాట.
ఈరోజు ఇంకా స్టార్ట్ చేసాను మడవ పారుతున్నాయి. ఫస్ట్ ఒక 3 గైలు ఏమో అయిపోయినాయి అనమాట, అంతే. మార్నింగ్ వైబ్స్ ఇలా ఉంటుందండి. ఈరోజు జుట్టు కూడా కట్టుకోలేదనమాట. పొద్దున్న 4 అంటే పగులంతా పని చేస్తాను కదా, నైట్ టైం బాగా తెల్లవారుజామున అలా బాగా నిద్ర వస్తుంది అనమాట. ఆ టైంలో మనకు లేకపోతే పని కాదనమాట. ఇంకా చిన్నోడు ఉంటే ఇంకా కొంచెం ఇలా మార్నింగ్ కరెంటు కష్టం అనమాట. వాన్ చూసుకొని వాన్ చూసుకొని వచ్చేసరికి చిన్నోడు లేడు కాబట్టి రెడ్డిని ఖచ్చితంగా స్కూల్కి పంపించేయాలి కాబట్టి కొంచెం ముందే లేస్తాను. లేచిన తర్వాత వంట చేసేసి వాని పంపించేసి నాకు ఈరోజు జడ కూడా వేసుకోలేదనమాట, అంత టైం లేదు. ఫ్లక్కర్ అలా పెట్టేసుకొని తోట దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. మళ్ళీ ఇంకా ఇదంతా నేను పారగట్టుకొని మళ్ళీ వెళ్ళాలి కదా ఇంటికి అనేసి ఇంకా తొందరగా వచ్చేసాను అనమాట. ఇంకా జుట్టుకు కట్టుకునే టవల్ కట్టుకుంటే అంటే ఫ్లక్కర్ అడ్డం ఉంటే అలా చుట్టుకునే అనమాట. ఏదో అలా అలా ట్రై చేస్తున్నాను. ఒకప్పుడు తోటలోకి వచ్చిన వెంటనే ముఖానికి అన్నిటికీ మాస్కులాగా వేసుకునేదాన్ని అనమాట, నల్లగా అయిపోతుందని. ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ అయితే లేదనమాట, వెళ్ళిపోయింది, ఇంక ఏం లేదనమాట. తోటలోకి రావడమా, కుసంత పని చేసుకున్నామా, వెళ్ళిపోయినామా, తిన్నామా, తెల్లారిందా, ఆ టైప్లో అయిపోయిందనమాట మన జీవితము. ఇలాగైతే మడవలైతే వేస్తున్నాను అనమాట. కరెక్ట్గా 3 నిమిషాలే, 3 నిమిషాలు పెట్టుకోవడం, మడవ తిప్పడం, మడవ తిప్పడం, ఇలా గబగబా అయితే తిప్పేసుకొని తొందరగా అయితే పారగట్టేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, నిజంగా కష్టపడే వాళ్ళకు లైక్స్ అయితే ఇవ్వరండి, ఇదైతే కన్ఫామ్ అనమాట. నేను ప్రతి వీడియోకు అనుకుంటానే అంట, ఖచ్చితంగా అలవాటు అయిపోయింది అనమాట, నాకు రొటీన్ అయిపోయింది. ఏదో వీడియోస్ పెట్టడం, మీరు చూడడం, చూసిన వాళ్ళు లైక్ చేయకుండా పోవడం అని. ఎందుకండి ఫ్రెండ్స్, లైక్ కష్టపడే వాళ్ళకు ఒక లైక్ ఇవ్వచ్చు కదా, మీరేం డబ్బులేమి ఇవ్వరు కదా, జస్ట్ సపోర్టే కదా, అంతే కదా. జస్ట్ లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. మనం mirchicuttingvideos అన్నీ ఉన్నాయండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలా నాకు డైలీ మడవలు వేసిన అంటే కాళ్ళు కొంచెం నొప్పులు ఉండవండి. లేదంటే కాళ్ళు చీలింటాయి కదా, ఇంకా వట్టి నేలనంటే మిరపకాయలు కోసేటప్పుడు అసలు మడవలు వేయం కదా, ఇంకా ఆ పక్కకు ఈ పక్కకు ఆ గిన్నెల మీద రాళ్ళలో తిరిగి తిరిగి ఆ 2 రోజులు నా కాళ్ళు పైసలు అనమాట. అసలు అడుగు తీసి అడుగు పెట్టలే అంత నొప్పి ఉంటుంది అనమాట. ఇలా మడవలు అనుకో, రోజు మడవలలో కాళ్ళు ఉంటాయి కాబట్టి కొంచెం మెత్తబడతాయి అనమాట, నొప్పి ఉండదు అనమాట చీలినేటి. నాకు ఇదే సగం ప్రాబ్లం అండి, రోజు నాకు కాళ్ళ నొప్పులతో అల్లాడుతాను అనమాట. మడవలు వేసిన అంటే కాళ్ళు మడవలో నీళ్ళల్లో ఉండి ఉండి అంత నొప్పి ఉండదు అనమాట. మడవలు లేదంటే కాళ్ళు అసలు తోటలు ఏం పని చేయలేదన్నమాట. మడవ కూడా నాకు ఒకందుకి కొంచెం పని తగ్గిస్తుంది అనమాట. మడవ వేయడం వల్ల కూడా నాకు కొంచెం నొప్పులు అయితే ఉండవు అనమాట. ఎకరా మడవ అయితే వేసేసినాను, లాస్ట్కి వేసేసినాను. అటు సైడ్కి వెళ్ళేసి చూసేసి పారుతుందో లేదో చూసేసి మోటార్ ఆఫ్ చేయాలన్నమాట. మోటార్ ఆఫ్ చేసేసి కిందికి కూడా మడవ వేసేసాను అనమాట. మడవ వేసిన తర్వాత నెక్స్ట్ కింది తోటకైతే మనం పాస్పేట్ ఒక మూట అయితే చల్లలేదు కదా, అదైతే చల్లుతున్నాను అనమాట. ఆత్రంగా ఉందన్నమాట నాకు మా వాడిని ఎప్పుడెప్పుడు చూడాలి. నిజంగా తల్లి బాధ తల్లి బాధ అండి. మా అమ్మ మా నాన్న ఏ కొదవ లేకుండా చూసుకుంటారు అనమాట. కానీ నాకేదో ఇన్నర్ ఫీలింగ్ అనమాట, మా చిన్నోని మిస్ అవుతున్నానే మిస్ అవుతున్నానే అని. ఇంకోటి ఏంటంటే నన్ను బాధ పెట్టే విషయం రోజు ప్రతిరోజు ఏదో ప్రతి తల్లికి ప్రతి కొడుకును గుర్తు చేసే సన్నివేశం ఈ మధ్య ఒకటి జరిగింది కదా. లింగోజీ పల్లెలో ప్రకాశం డిస్టిక్ లింగోజిపల్లె. అక్కడ అంగన్వాడికి వెళ్ళి 2.5 బాలుడు చనిపోయినాడు కదా, మిస్ అయ్యి 2 డేస్ తర్వాత. అది అనమాట నాకు ప్రతిరోజు మా మేఘానే గుర్తుకొచ్చాడు అనమాట. చిన్న పిల్లోడు కదండి, చాలా దారుణం అనమాట. అది ఎవరు చేసినారో ఏమైతే కన్ఫామ్గా అయితే ఎవరు కూడా ఇంకా పోలీసులు కూడా నిర్ధారణ చేయలేదు కదా. చాలా బాధ పెట్టే విషయం అండి. ప్రతి తల్లికి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పిల్లలే గుర్తొస్తారు అనమాట. ఆ చిన్న బాబు నాకు పడిపోయి అక్కడ చనిపోయి ఉంటే ఇంకా నాకు ప్రతిరోజు బాధ అనమాట. సెల్లు ఓపెన్ చేస్తే చాలు ఆ సిచ్యువేషన్ గుర్తుకొస్తుంది అనమాట. నన్ను ఏది కూడా అంత బాధ పెట్టలేదు కానీ ఈ చిన్న బాబు చనిపోయిన విషయంలో మటుకు నాకు చాలా బాధలేసింది. నిజంగా కక్షలు ఏమైనా ఉంటే మనుషుల మీద సాధించుకోవాలి కానీ చిన్నపిల్లల మీద ఏందండి అసలు. ఒక మనిషికి హృదయం అనేది ఉంటే ఇలా ఎవరు చేయరు అనమాట. అది చేసినారని కాదు, బహుశా ఆ పిల్లోని కాళ్ళకు తాడు కట్టడం అవన్నీ చూసి ఎవరన్నా కక్షతోనే చేసినట్టు అనిపిస్తుంది అంతే అనమాట. నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఎందుకు బా ఇంత చిన్నపిల్లానికి కనికరం లేకుండా ఎవరు కట్టేసినారు, అసలు మనసు ఎలా వచ్చిందో. వాళ్ళు మృగాలైతేనే అలా చేసేది. తల్లికి పిల్లలుండి ఏ తల్లి అయినా తల్లిదండ్రులు ఎవ్వరు ఇలా చేయరు అనమాట. పిల్లలుండి ఏ అమ్మాయి ఎవరు కూడా ఇలా చేయరు అనమాట. అదే నాకు ప్రతిరోజు మా మేఘాన్ని గుర్తు చేసే సన్నివేశం అదే అనమాట. ఇంకా మా మేఘాన్ని కూడా మిస్ అయిపోతున్నా రోజు. అది చూసినప్పుడల్లా మేఘాన్ని గుర్తుకొచ్చి క్యూట్గా ఆ పిల్లోడు కూడా మా మేఘ మాదిరి బుడ్డి బుడ్డిగా బాగున్నాడు అనమాట. అట్లే నాకు చాలా బాధ అనిపించింది. వాడు ఎంత బాధపడి ఉంటాడో, 2 రోజులు కనిపించకుండా అన్నం లేకుండా నీళ్ళు లేకుండా అలా చనిపోయినా అంటే అసలు నేనైతే అస్సలు తట్టుకోలేనండి. నిజంగా తల్లిదండ్రి ఆ పిల్లవాడి తల్లిదండ్రులు ఎలా తట్టుకున్నారో ఆ దేవునికే తెలియాలన్నమాట. చాలా బాధ పెట్టే విషయం అదే అనమాట. నాకు ప్రతిరోజు ఇలా సెల్లులో ఎన్నో చూస్తూ ఉంటాం కదా, నిజంగా మైండ్ నిజంగా గట్టి చేసుకోవాలన్నమాట. మనసు ఒక నిమిషానికి డైవర్ట్ అయిపోతుంది అనమాట. కానీ కొంచెం తప్పదనమాట. ఇప్పుడుండే సిచ్యువేషన్లో అన్నీ ఇలా ఉన్నాయి. కింది తోటకైతే మొత్తానికి అంతా పాసిపెట్టి అంతా చల్లేసినాను.
ఇందుకే
ఇంటికైతే బయలుదేరుతున్నాను అనమాట.
నీళ్ళు పెడతా.
మేఘ వచ్చినాడు.
మూత పెట్టుకో.
మేఘ బుల్లి బుల్లి మాటలన్నీ వినేసేయండి ఫ్రెండ్స్.
నీళ్ళు పెడతా.
మూత ఎదిరా, మూత దానికి
తాడుగారు పెడతా.
తీసుకొని రా.
ఇద్దో.
మూత పెట్టు, బిగిచ్చే.
నీళ్ళు చుక్కరాయి పడతాము.
ఎన్ని తాగుతావు? చుక్క చుక్క బోనేడ్చుకున్నావే, చుక్క చుక్క అంట. ఏం పేరు నీ పేరు? మీ అమ్మ పేరు?
రెడ్డి.
అమ్మ పేరు?
రెడ్డి.
అమ్మ పేరురా?
రెడ్డి.
అమ్మ పేరు?
రెడ్డి.
అన్న పేరు కాదు, అమ్మ పేరు.
అమ్మ.
అమ్మ కాదు కోతి, అమ్మ.
బాటి.
నాన్న పేరు?
బాటి.
నాన్న పేరు?
బాటి. నాన్న మహేష్.
అన్న పేరు?
నీళ్ళు ఊరికి పోతున్నా నేను. దీక్షతాలు ఊరికి పోతున్నా పో. పోతున్నా.
అబ్బో అబ్బో.
లెక్క ఏందానికి రా లెక్క?
నువ్వు ఇచ్చా, నేను పోతున్నా.
బాయ్ చెప్పు తాతకు.
పోతున్నా. నువ్వు మళ్ళా రేపు వచ్చా పో, మళ్ళా పోదాము.
రా. పోలేదురా తాత.
పోలేదు, అడిగిపోయిస్తారా? రే రే చూడు దగ్గర.
పట్టుకో పట్టుకో పట్టుకో. దొంగ నా కొడుకు తీ, ఇరక్కపోతావు దాంట్లో.
వద్దు పో, నేను మళ్ళా వాళ్ళ ఇంటికాడికి వచ్చా పో.
మందు తీసుకొని దానికి తోట కొట్టద్దు నాన్న మందు తాతతో.
బాయ్, మళ్ళా రా.
సరేను.
ఎప్పుడొచ్చా?
ఫోన్ చేస్తాలేను.
పండుగ ఉండు వచ్చా.
సరేలేను.
చిన్నడు.
బాయ్ తాతాను.
నువ్వు మళ్ళా రాకు, డైన్ రా.
వచ్చాలేను.
సరే.
ఊరికి పోయినాక ఫోన్ చేయను.
పోతే.
చిన్నంగా పోను.
చిన్నమ్మా.
జాగ్రత్త.
నువ్వు ఏడ్చకుండా బడికి పో.
నేను పోను బయటికి.
మెట్టుతోనే.
దాత.
బాయ్ చెప్పాలి తాతకు. లేదులే, తోటకాడ ఉంది. బాయ్ చెప్పు, బాయ్ అను.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
బాయ్ తాతాను.
Bye bye.
Bye.
చిన్నంగా పోను.
చిన్నవా.
నేనేమంటాడు మ్యా, తోటకంట వస్తుంటే నువ్వు నా చేయి పట్టుకో, చిన్న పట్టి నేను వాసు అన్నది తీసుకొని సూది వేసి అలా అనేవాడు.
<laughs> బాయ్ అను.
బాయ్. మరోడు మరా.
తాతే.